చాలా మంది ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకుంటారు హెయిర్.
హ్మ్.
బట్ మెయిన్ థింగ్ ఏంటంటే ఆ నేచురల్ లుక్ అనేది చాలా వరకు రాదు.
అవును.
సో దానికోసమే వెనక్కి తగ్గుతూ ఉంటారు చేయించుకోవాలని ఉన్నా.
హ్మ్.
అసలు నేచురల్ లుక్ రావాలి అంటే ఏ విధంగా ఆ, చేస్తారు? అంటే మీరై మీరైతే ఎలా చేస్తారు?
ఇప్పుడు ఆహ్, ఇక్కడ ఇక్కడ ఏంటంటే surgery is different, naturality is different.
హ్మ్. Okay.
ఇప్పుడు ఆపరేషన్ అంటే ఆపరేషన్ ప్రొసీజర్ వచ్చేసేసి హెయిర్ బ్యాక్ సైడ్ నుంచి కలెక్ట్ చేసి ఫ్రంట్ ఇంప్లాంట్ చేయడం, దాన్ని మనం ట్రాన్స్ప్లాంటేషన్ అంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సర్జికల్ ప్రాసెస్లో మనం ఏం చేసినా హెయిర్ రీగ్రోత్ ఆటోమేటిక్గా వస్తుంది.
హ్మ్.
కానీ ఇది కాస్మెటిక్ ప్రొసీజర్ కాబట్టి చూసే వాళ్ళకి బాగా కనిపించడం కూడా చాలా ఇంపార్టెంట్.
హ్మ్. అవును.
అంటే చేయించుకున్నట్టు తెలియకూడదు.
హ్మ్.
ఇప్పుడు మీరు ఫేస్ ట్రీట్మెంట్ చేయించుకున్నారు, చూడగానే మీరు ట్రీట్మెంట్ చేయించుకున్నారా అని అడిగారు అనుకోండి, Which means అది ఫెయిల్ అయినట్టే అర్థం.
హ్మ్. ఓకే.
ఎందుకంటే చూసిన వాళ్ళకి చాలా న్యాచురల్గా మీకు బై బర్త్ వచ్చినట్టుగా అనిపించింది అంటే అది అది ఎవరు ఐడెంటిఫై చేయలేనట్టు ఉందంటే సక్సెస్ అయినట్టు అర్థం.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ.